Hello everyone, welcome back to our channel. అంతా బాగానే ఉంది అనేసరికి మన జీవితంలో ఏదో ఒకటి సంఘటనలు మన ముందుకు ఎదురొస్తుంటాయి. అదే మా ఫ్రెండ్కి జరిగిన ఒక హారర్ సంఘటన అయితే మీ అందరికి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా పేరు శ్వేత. నేను కైకలూరు పక్కన ఉన్న బుజ్లాపట్నం గ్రామంలో ఉంటాను. నేను స్టడీ అంతా కంప్లీట్ చేసేసుకుని మా అమ్మమ్మ ఊరు నుంచి మా ఊరు సొంత ఊరు కైకలూరుకి అయితే నేను వెళ్ళిపోయాను. అప్పుడే నేను వెళ్ళిన ఒక టూ మంత్స్ తర్వాత మా అమ్మ వాళ్ళు నాకు మ్యారేజ్ అనేది ఫిక్స్ చేశారు. నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. అంటే నాకు సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిటీన్ వచ్చినప్పుడే పెళ్లి అనే పెద్ద బాధ్యతని నాకు అప్పగించేశారు. హస్బెండ్ నన్ను బాగా చూసుకుంటారు, అన్ని పర్టికులర్గా అన్ని తెచ్చి పెడతారు. విధాలుగా మేము చాలా హ్యాపీ లైఫే ఉన్నాము టూ ఇయర్స్. తర్వాత మా జీవితంలో అనుకోకుండా ఒక సంఘటన అయితే జరిగింది. మా పాపకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు స్కూల్కి. తను నర్సరీ చదువుతుంది. అప్పుడు నర్సరీ చదివేటప్పుడు సంక్రాంతి హాలిడేస్ వస్తే మేము మా ఊరని వెళ్ళాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడు వెళ్ళినప్పుడు మా హస్బెండ్ సడన్గా కాల్ చేసి నువ్వు వచ్చేయాలి, ఇంకెన్ని రోజులు ఉంటారు అని కాల్స్ మీద కాల్స్ చేస్తే నాకు డౌట్ వచ్చింది. ఏంటి ఎప్పుడు లేనిది ఇలా కాల్ చేస్తున్నారు ఈయన అని చెప్పేసి నేనైతే ఫోన్లోనే అడిగితే సమాధానం చెప్పలేదు. మా అమ్మ అప్పుడు ఏమైందో ఏంటో ఒకసారి ఇంటికి వెళ్ళరామ్మా అని చెప్పేసి మా అమ్మ అయితే మళ్ళీ ఇంటికి పంపించేసింది. మా పాపని అమ్మ దగ్గరే ఉంచి నేనైతే మా హస్బెండ్ దగ్గరికి వచ్చేసాను. ఆయనను చూడంగానే మొహమంతా పిక్కని పోయినట్టు అనిపించింది. ఒక టూ డేస్కి ఇలా అయిపోయారేంటండి అని అడిగితే ఆయన సమాధానం చెప్పలేదు. గట్టిగా అడిగాను, ఏమైంది, ఎందుకు అలా సడన్గా ఫోన్ చేసి వచ్చేయమని చెప్పారు, ఏమైంది విషయం ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పారు ఆయన, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నాకు నిద్ర లేదు, టూ డేస్ అయింది నేను పడుకొని, నువ్వు ఊరు వెళ్ళిన ఫస్ట్ డే నాకు నిద్ర అస్సలు పట్టలేదు. ఆ రోజు డిన్నర్ చేసేసి నేనైతే రూమ్లో వెళ్ళి పడుకున్నాను. పడుకున్నాననే కానీ అస్సలు నిద్ర పట్టలేదు. పిచ్చి పిచ్చి కలలు, నన్ను ఎవరో పిలుస్తున్నట్టు, నా వెనకాల నుంచి ఎవరో నన్ను వీపు మీద కొడుతున్నట్టు, నా కాళ్ళ కింద ఎవరో రక్కినట్టు, పేరుతో గట్టి గట్టిగా ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది. నేను అసలు నిద్రలో లెగలేదు. నిద్ అలసిపోవడం వల్ల నేనైతే అస్సలు లెగలేకపోయాను. ఆ పిచ్చి కళ్ళేమోలే అనుకొని నేను అలాగే ఇగ్నోర్ చేశాను. పడుకున్నాననే కానీ అస్సలు నిద్ర లేదు. నా మీద ఎవరో చెయ్యేసేసి నా గొంతుని పిసికేసినట్టు అనిపించింది. ఆ చెయ్యిని ఎంత లేపినా కూడా ఆ చెయ్యి లెగట్లేదు. ఆ దిండి లోపల నుంచి చెయ్యి వచ్చేసి నన్ను గట్టిగా పిసికేసినట్టు అనిపించింది. ఆ చెయ్యి గోళ్ళతో నా వెనకాల వీపు మీద నా పేరు రాస్తుంది. ఇంకా ప్రయోజనం లేదు అని చెప్పేసి కళ్ళు తెరిచి లేచి కూర్చునేసరికి నా ముందు ఒక నల్లటి ఆకారం కొవ్వొత్తి పట్టుకొని నుంచుని నా మీదకైతే వచ్చేసింది. నేను చాలా భయపడిపోయాను. గాయత్రి మంత్రం చదివినా కూడా వెళ్ళట్లేదు. అలా అలా కొంతసేపు ఆగిన తర్వాత తనైతే మాయమైపోయింది. సరే అని చెప్పేసి పడుకుందామన్నా కూడా ఎంత ఉంచినా కూడా అవ్వట్లేదు. నా వల్ల నిద్ర అస్సలు రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాక అర్ధరాత్రి అయిపోయింది, నీకు ఫోన్ చేయలేని పరిస్థితి. ఇలా జరుగుతుందని చెప్తే నువ్వు నమ్ముతావో లేదో అని చెప్పేసి నేను చెప్పలేదు ఫోన్లో. కానీ రెండో రోజు కూడా సేమ్ అలాగే జరిగింది. ఇప్పుడు మా హస్బెండ్ చెప్పాను, ఇంట్లో ఏమైనా కొత్త వస్తువు తీసుకొచ్చావా అని చెప్పేసి. కాళ్ళు కడుక్కోకుండా ఏమైనా ఇంట్లో వచ్చేసావా, లేకపోతే ఏమైనా బయట వస్తువు ఇంట్లో తీసుకొచ్చావా అని అడిగి గట్టిగా అడిగాను. ఆయన ఏం లేదు అని చెప్పారు. అదే రోజు నేను పడుకుంటే నా పక్కన కూర్చొని నన్ను పిలిచినట్టు, నన్ను లేపినట్టు అనిపించింది. నా పేరు పెట్టి పిలుస్తుంది నన్ను. లెగుద్దామన్నా లెగలేకపోతున్నాను, ఒళ్ళంతా బరువైపోయింది. అలాగే ఆ రోజు రాత్రంతా నాకు అస్సలు నిద్ర పట్టలేదు. గట్టి గట్టిగా నవ్వుతున్న శబ్దాలు, వింత వింత శబ్దాలు వచ్చేసరికి నేను చాలా భయపడి ఉలిక్కిపడి లేచాను. నా ముందు ఒక నల్లటి ఆకారం నుంచుని నా మీద మీదకు వస్తుంటే నేను గట్టిగా అరిచేశాను భయపడిపోయి. ఇప్పుడే మా హస్బెండ్ లెగిసి ఏమైంది అని సరి చెప్పేసరికి ఆ నల్లటి ఆకారం మా ఇద్దరిని అలాగే చూస్తుంది. అప్పుడు మేము భయపడిపోయాము చాలా. మా హస్బెండ్ మీదకైతే ఎక్కి కూర్చొని అస్సలు ఆయన గొంతు పిసికేస్తుంది. నేను ఎంత అరిచినా, నేను ఎంత గోల పెట్టినా కూడా అవ్వట్లేదు. ఒకేసారి నాకు గాయత్రి మంత్రాన్ని నోట్లో జపించాను గట్టి గట్టిగా. మా ఆయన మీద నుంచి అప్పుడు వెళ్ళిపోయింది. మా ఆయన అయితే అప్పుడు కుదుట పడ్డారు. ఇప్పుడు మేము చాలా భయపడిపోయాము. ఇంట్లో ఏంటి మనకి ఇండైరెక్ట్గానే మా మీద అటాక్ చేస్తుంది అని చెప్పేసి మేమైతే చాలా భయపడిపోయాము. అప్పుడే మా హస్బెండ్ తెలిసిన ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాము. అయితే ఆయనకి జరిగిన విషయం అంతా చెప్పిన తర్వాత ఇంట్లో ఒక కొత్త వస్తువు వచ్చింది, ఆ వస్తువులతో పాటు అది కూడా వచ్చింది అని చెప్పారు. అప్పుడు మా హస్బెండ్కి తట్టింది, వస్తువు అంటే ఏం లేదు స్వామి అన్నారు. కాదు గుర్తు తెచ్చుకో అని చెప్తే అప్పుడు మా హస్బెండ్ చెప్పారు, మా ఫ్రెండ్ మాకు పరుపు ఇచ్చారు, ఆ పరుపు తీసుకొచ్చుకున్నాను అని చెప్పారు. అదే ఇదంతా చేస్తుంది, అది తేవడం వల్లనే మీకు ఇలా జరుగుతుంది అని చెప్పారు ఆయన. ఇప్పుడు మేము అడిగాము, ఏంటి పరుపులో తెస్తే ఏమైంది స్వామి అని అడిగితే ఆ స్వామీజీ చెప్పారు, ఆ పరుపులోనే అది ఉందని చెప్పారు. మేము చాలా భయపడిపోయాము. మీరు తెలిసిన ఒక దర్గా ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు ఆ స్వామీజీ. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం కూడా చెప్పాము. మాకు తెలిసిన వాళ్ళ స్వామీజీ మీ దగ్గరికి పంపించామని చెప్తే ఆ బాబా మమ్మల్ని చూసి నవ్వారు, పరుపులో దయ్యం ఉండడం ఏంటి అని చెప్పేసి. కానీ జరిగిన విషయం అంతా ఆయన ఊహించుకొని, అవును ఆ పరుపులో దయ్యం లేదు, అది ఆత్మ అందులో బంధించబడింది అని చెప్పి మాకు అంత వివరంగా చెప్పారు. అప్పుడు ఆ పరుపులో ఆత్మ ఉండడం ఏంటి స్వామి అని మేము మళ్ళీ ఒకసారి ఆయనకి క్వశ్చన్ చేశాము. నేనే మీ ఇంటికి వచ్చి మీ కళ్ళ ముందు చూపిస్తాను అని చెప్పేసి ఆయన మా ఇంటికి వచ్చారు. వచ్చి ఇల్లంతా చూసి ఆ పరుపు దగ్గరికి వచ్చారు. అప్పుడే మంచమంతా ఊగడం స్టార్ట్ అయింది. ఆయన గట్టి గట్టిగా అరిచారు, ఎవరు నువ్వు, ఏంటి, ఎందుకు వీళ్ళని హింసిస్తున్నావు అని చెప్పేసి అరవడం స్టార్ట్ చేస్తే ఆ దయ్యం ఇంకా వెరైటీగా శబ్దాలు స్టార్ట్ చేసింది. గట్టి గట్టిగా నవ్వుతుంది. ఆ సౌండ్స్కి మా చెవులో నుంచి బ్లడ్ వచ్చేలాగా గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తుంది. ఆ సౌండ్ ఎలా చేస్తుందంటే మన చెవులో నుంచి రక్తం వచ్చేలా చేస్తుంది. అంటే ఆ బాబాజీ వెళ్ళిపోవాలని చెప్పేసి అని ఆ బాబా మంత్రాలతో కూడిన ఒక వాటర్ని తీసుకొచ్చారు. ఆ వాటర్ని జిమ్మిన తర్వాత అప్పుడు తన స్టోరీని చెప్పింది. నా పేరు స్వాతి, నేను చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. నేనంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము.
మా హస్బెండ్ అన్న నాకు చాలా ఇష్టం. అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళం మేమిద్దరము. మాకు పిల్లలు లేరు. టూ ఇయర్స్ అయినా కూడా మాకు పిల్లలు లేరని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చాలా మాకు చులకనగా చూసేవారు. టూ ఇయర్స్లోనే ఒక అబార్షన్ అవ్వడం వల్ల మా హస్బెండ్ కూడా చాలా డిస్టర్బ్ అయిపోయారు. నేను అనుకోకుండానే ఒక రోజు మళ్ళీ కన్సీవ్ అయ్యాను. నాకు పిల్లలు పుడతారనే ఆనందంలోనే మా జీవితంలో విషాదం అనేది మళ్ళీచింది. నేను మళ్ళీ ఒక బాబును కోల్పోయాను. ప్రెగ్నెన్సీ ఆగట్లేదని చెప్పేసి నేనైతే చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయాను. నా రకమే మారిపోయింది. నేనైతే నల్లగా అయిపోయాను. నేను చాలా సన్నగా అయిపోయి నా మొహం అంతా చాలా ముడిచిపోయింది. మా హస్బెండ్ నన్ను చూసి చిచి అనేవాడు. ఎంతగా ప్రేమించేవాడు. నన్ను చూసి చాలా దూరంగా వెళ్ళిపోయేవాడు. తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకున్నాడు. మా అత్తయ్య నా మీద చాడీలు చెప్పి మా హస్బెండ్కి చాలా ఎక్కించిచ్చేసేది. ఇద్దరి మధ్య గొడవలు కూడా పెట్టేది. మా అమ్మ మా హస్బెండ్తో మాట్లాడింది, ఏంటి పిల్లని ఇలా పిల్ల ఇలా అయిపోయింది, పిల్లల కోసం మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు, మీ అమ్మ మాటలు విని ఎందుకు ఇలా అవుతున్నావు అని చెప్పేసి మా అమ్మ మా ఆయన్ని అడిగింది. అప్పుడు మా హస్బెండ్ మా అమ్మని కూడా గసిరేసుకుని వెళ్ళిపోయాడు. అమ్మ అడిగిన అదే రోజు నైట్ మా హస్బెండ్ ఫుల్గా తాగేసి వచ్చి, అమ్మ ఏంటి ఎగస్ట్రా మాట్లాడుతుందని చెప్పేసి నాతో ఫుల్గా ఆ రోజు గొడవ పడ్డాడు. గొడవ మధ్యలోనే తోసులాటలోనే నా మీద గట్టిగా చేయి వేసేసరికి అది గూబ మీద తగిలి నేను అక్కడే ప్రాణాలు కోల్పోయాను. ఇప్పుడే నా ఆత్మ తట్టుకోలేక ఆ పరుపులోకి ప్రవేశించింది. నేను చనిపోయిన సంగతి నాకే తెలియలేదు. నేను నా మొహం చూసుకునేసరికి నేను ఆత్మలాగా మారిపోయాను. నేను ఎంత బాధపడ్డానంటే ఆ రోజు మా ఆయన చేసిన పనికి నేను నా జీవితాన్ని కోల్పోయాను. మా అత్తయ్య మా హస్బెండ్కి అలా ఎక్కించి ఇవ్వకపోతే మా హస్బెండ్ తాగొచ్చి గొడవపడి నన్ను కొట్టి నా ప్రాణాలు తీసేవాడు కాదు. పిల్లలు లేరు అనే ఒక కారణంతోనే ఒక జీవితం బలైపోయింది. మా అత్తయ్యని నేను అస్సలు క్షమించను. ఆవిడ చేసిన తప్పుకి నేను అనుభవిస్తున్నాను. నేను ఇప్పుడు ఆత్మలా దయ్యంలా మారడానికి కారణం ఆవిడ వల్లే అని ఆ బాబాకి ఆ ఆత్మ అయితే చెప్పింది. అప్పుడు ఆ బాబా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిపించి తనతో మాట్లాడిపించారు. తన బాధను చూస్తే మాకు కూడా చాలా బాధ అనిపించింది. అయితే ఆ బాబా, నీ జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, వీళ్ళ జీవితం కూడా నాశనం చేస్తావా, ఎందుకు వీళ్ళని ఇలా హింసిస్తున్నావు అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు తను చెప్పింది, వీళ్ళు చాలా అన్యాయంగా ఉంటున్నారు, నాకు వీళ్ళు నచ్చారు, నేను వీళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతాను అని చెప్పింది. బాబా, మీ హస్బెండ్ మీ అత్తయ్య చేసిన తప్పు వీళ్ళు ఎందుకు అనుభవించాలి అని చాలా గట్టిగా కేకలేసేసరికి ఆ రూమ్ లో ఉన్న సామాన్లన్నీ పడేయడం స్టార్ట్ చేసింది. నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి చాలా గొడవ చేసింది. తర్వాత ఆ బాబా, నువ్వు ఇలా చెప్తే వినవు కదా అని చెప్పేసి ఒక అన్నంలో నల్లటి గొడ్డు కారం కలిపి ఆ దాంట్లో మంత్రాలు జపించి తన మొహం మీద వేసి కొట్టారు. తను అలాగే అదే దిండి మీద వెళ్ళి పడి తన శక్తిని కోల్పోయింది. అప్పుడు తనని బంధించాడు ఆ బాబా. బంధించే ముందు తను ఒక కోరిక అడిగింది, మా అమ్మతో మాట్లాడించండి అని చెప్పేసి. అలాగే వాళ్ళ అమ్మని పిలిపించి మాట్లాడించారు. ఆ తల్లి ఆ కూతుర్ని అలా చూసేసరికి చాలా కన్నీరు మున్నీరు అయిపోయింది. ఒక తల్లికి కూతురు అలా కనిపిస్తే ఎంత బాధాకరంగా ఉండిద్దో మనం ఊహించుకోగలము. తను వాళ్ళ అమ్మతో మాట్లాడిన తర్వాత తనను అప్పుడు బంధించడం జరిగింది. రెండో అమావాస్య రోజు తెల్లవారుజామున తనని ఒక బావి కింద పూడ్చిపెడతాము అని చెప్పేసి ఆ బాబా చెప్పారు. తన స్టోరీ చాలా బాధాకరమైన విషయం. తను చనిపోవడం కూడా ఒక ఇన్సిడెంటే. తను ఒక మంచి లైఫ్ మా ద్వారా చెందాలనుకుంది, కానీ అది సాధ్యం కాదు కదండి. ఆ దర్గా బాబా కూడా పరుపుని కాల్చేయమని చెప్పారు. అప్పుడే విముక్తికి చెందిద్ది అని చెప్పారు. ఈ సంఘటన జరిగి టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకేమి ఇబ్బంది పెట్టలేదు తను. ఆ పరుపుని కాల్చేసిన టూ డేస్ వరకు మాకు ఆ దర్గాలోనే పడుకోమన్నారు. అయితే మీకు ఎప్పుడు కూడా మీకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఆ బాబా చెప్తే అప్పుడు మేము వెళ్ళి టూ డేస్ ఆ దర్గాలోనే పడుకున్న తర్వాత మాకైతే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మాకైతే తను ఏం డిస్టర్బెన్స్ చేయట్లేదు. ఇదే అండి మా ఫ్రెండ్ స్టోరీ. ఒక హ్యాపీ లైఫ్ని తనైతే అనుభవించాలనుకుంది, కానీ తన దురదృష్టం వల్ల తను హ్యాపీ లైఫ్ కాకుండా తన మధ్యలోనే తన లైఫ్ని వదులుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా చాలామంది ఉంటారండి, అసలు పిల్లలు లేరని అని కారణంతో తనని ఎంత హింసిస్తారంటే తెలుసు బాధ. కానీ హస్బెండ్ అనేది మనకు సపోర్ట్గా ఉంటే ఎవరేమన్నా కూడా మనం జయించవచ్చు. కానీ హస్బెండ్ కూడా వాళ్ళ మాటలు విని మనల్ని టార్చర్ చేస్తే మేము చాలా బాధపడతాం కదా. తన అత్త చేసిన తప్పు వల్ల తన నిండు ప్రాణాలే కోల్పోయింది. ఒక ఆడది తన భర్తనైనా క్షమించిద్ది, కానీ మధ్యలో ఇలాంటి పుల్లలు పెట్టే వాళ్ళని అస్సలు క్షమించలేదు. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. కొంతమంది మగవాళ్ళు తొందరపడి వాళ్ళ వీళ్ళ మాటలు విని భార్య మీద చేయి చేసుకుంటారు, కానీ ఆ భార్య ఎంత సుకుమారంతో ఉందో అని కూడా చూసుకోరు. అలా వీక్గా ఉండడం వల్ల ఒక దెబ్బతోనే తన ప్రాణాలను కోల్పోయింది పాపం. అండి మన శ్వేత స్టోరీ, తను అనుభవించిన విషయాలన్నీ మనతో షేర్ చేసుకుంది. మీరు కూడా షేర్ చేసుకోవాలంటే మెసేజ్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.